Doctorhelp Centre, total health care.
All Renova హాస్పిటల్కి he's building business development officer. అంటే మా పిల్లర్స్ ఇక్కడ నుండి స్టార్ట్ అయినాయి అనమాట. మేము బిల్డింగ్ పైన మాట్లాడుతున్నాం.
బీపీ రావడానికి కారణం జనాలకు, హార్ట్ ప్రాబ్లం రావడానికి కారణం, పక్షవాతం రావడానికి కారణం. ఇది ఓఎస్ఏని మనం చాలా నెగ్లెక్ట్ చేస్తాం. అసలు ఎవరు నాకు తెలిసినంత దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ జనాలకు తెలియదు ఓఎస్ఏ అంటే ఏంది, ఎందుకు అవుతుంది అని చెప్పేసి. మనం గురకని నార్మల్ లాగా భావిస్తాం, కానీ అదే ఈ అన్నిటికీ గురి తీస్తుంది. గురక వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు వచ్చేసి హా హాస్పిటల్లో చెకప్ చేసుకొని దాని కారణం ఏంది, దాన్ని ఎట్లా తొలగియాలి.
I would like to say one thing. There is a saying that the only sign of life is heart because it beats. దాంతో మనకు తెలుస్తుంది మనం బతుకున్నాం అనేది, ఎందుకంటే it beats కదా, ధక్ ధక్ అంటూ ఉంటుంది. So keep this organ healthy, start you know taking healthy food and start exercising, do physical activities, keep this heart happy because it's one of the best, you know, beautiful organ, sign of life. Thank you very much. Thanks a lot.